కామారెడ్డిజిల్లా బాన్సువాడలో కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసిన జిల్లా కార్యవర్గం. ఈ కార్యక్రమం వద్ద గందరగోళం ఏర్పడింది. బాన్సువాడ నియోజకవర్గంలో రెండు వర్గాలుగా చీలిపోయింది. సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి వర్గం నాయకులు, కార్యకర్తలు సమాచారం ఇవ్వకపోవడంతో బాన్సువాడ విస్తృత స్థాయి సమావేశం వద్ద గేటు ముందు నిరసనగా ధర్నా చేశారు. విస్తృత సమావేశానికి ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయులు రాకుండా గేట్లు వేసిన పోచారం వర్గీయులు, దీనికి నిరసనగా ధర్నాకు దిగిన ఏనుగు వర్గం తాము కాంగ్రెస్ కార్యకర్తలం కాదా అంటూ ప్రశ్నించిన ఏనుగు వర్గీయులు జిల్లా అధ్యక్షులకు నిలదీశారు. పోచారం ఏనుగు వర్గీయులకు మధ్య వాగ్వివాదం సముదాయించే ప్రయత్నం చేసిన నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి ముందస్తుగా భారీగా పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు.
గారికి, అట్లనే కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కైలా సీనన్న గారికి,
అక్కడ పక్కకు చైర్లను కూర్చోవాలని మనం చేస్తున్నాం.
పతిరమణ.
మేము పోలీస్ వారి విధులకు మేమేం ఆటంకం కలిగించట్లేదు. మేము సామరస్యంగా పోయి మాకు ఇందిరమ్మ కమిటీలలో మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారి వర్గానికి మరి ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారో మేము జిల్లా అధ్యక్షులకు అడగడానికి మాత్రమే మేము పోతా ఉన్నాం. మరి అదే విధంగా రాజీవ్ యువ వికాస్ లో కూడా మరి మాకు ఎలాంటి పేర్లు మా నాయకులే గాని మా కార్యకర్తలే గాని పెట్టకుండా ఎందుకున్నారో మేము అడగడానికి మాత్రమే, జిల్లా అధ్యక్షులకు అడగడానికి మాత్రమే మేము పోతా ఉన్నాం. మరి పోలీసు వారు ఎందుకు అడ్డుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది చేయాలని ఉన్నామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చాలా బాధాకరం. ఈ రోజు ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి గారు పేరు పెట్టరు, ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఫోటో పెట్టరు. ఒక్కసారి మీరు ఫ్లెక్సీలు చూడండి, మీటింగ్ లో వారిని పిలువరు. ఇదే ఎంపీ ఎలక్షన్ లో ఏనుగు రవీందర్ రెడ్డి గారు వారు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ ఎంపీ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీ తెచ్చి ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గం చేయబట్టి సురేష్ కుమార్ షెట్కార్ గారు గెలిచిరన్న సంగతి కూడా ముఖ్యమంత్రి గారికి తెలుసు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక విధంగా, బాన్సువాడ ఒక విధంగా ఉండడం అనేది చాలా బాధాకరం. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఎందుకు అడ్డుకుంటున్నారని చెప్పేసి మేము పోలీసు వారిని అడుగుతా ఉన్నాం.
మరి మేము సామరస్యంగా మీటింగ్ మీటింగ్ వెళ్తా ఉన్నాం. మరి మా ఎంబడ బాన్సువాడ పట్టణ అధ్యక్షులు మాసాన్ శేఖర్ రెడ్డి గారు, మరి మండల అధ్యక్షులు మంత్రి గణేష్ గారు, నసర్లాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు నందు గారు, మాసాన్ శ్రీనివాస్ రెడ్డి గారు, కొత్తకొండ భాస్కర్ గారు, మాజీ జడ్పీ, చాలా మంది సీనియర్ నాయకులు మా వెంట ఉన్నప్పటికీ మమ్మల్ని ఈ రకంగా బాధ పెట్టడం అనేది మరి మీకు తగునా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
మాట్లాడుకున్నాము. ఇయ్యాలని మాత్రం మిమ్మల్ని గౌరవిస్తూ మహేష్ అన్న చెప్పింది ఒకటే విషయం, వాళ్ళను గౌరవించు, వాళ్ళు మనతో కష్టపడి కష్టాలు. సరే, చెప్పే సమయం కాదు, మీటింగ్ చాలా ముందు మీకు ఫోన్ చేయడం అనేది భావ్యం కాదనే విషయం మాకు క్లారిటీ ఉంది. దీనిపైన మేము మహేష్ అన్నట్టు లిఖితపూర్వకమైన లెటర్ ఇస్తాం. ఒకటి వినండి, ఒకటి వినండి, ఇది ఒక్కటి ఇవాళ మీటింగ్ అయిపోతుంది. మనం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తాం. ఈ విషయమే మీరు కష్టపడ్డలు బాధలు ఉన్న విషయం నేను మీకంటే ఎక్కువ తెలిసి ఉంది.
ఇంకా అన్న కైలాసనా ఓ శ్రీనా, ఇంకా కార్యకర్తల మీద కేసులు చేస్తా ఉన్నారు.
ఏ
ఇంకా ఇలా వచ్చి.
కేసులు చేస్తే మాకు.
ఆ.